వైసీపీ హయాంలో ఏకంగా ఐదుగురు డిప్యూటీ సీఎంలు, వాళ్ళందరూ ఏమైపోయారు ఇప్పుడు? ఎక్కడున్నారు? అందరూ వైసీపీలో లేరు. ఇప్పుడు ఆళ్ళ నాని ఉన్నారు, ఆయన ఎప్పుడో గుడ్ బై చెప్పేశారు పార్టీకి. అప్పుడు నారాయణ స్వామి ఆయన ఉన్నారు. అలాగే మహిళ మహిళా మంత్రులు కూడా ఇవి ఉన్నారు. పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఎందుకు మౌనంగా ఉన్నారు అనేది అప్పట్లో చేసిన వాళ్ళు ఎవరు? ఆళ్ళ నాని, కె నారాయణ స్వామి, పాముల పుష్పశ్రీవాణి, ధర్మాన కృష్ణప్రసాద్, అంజాద్ బాషా, పిల్లి సుభాష్ చంద్రబోస్ మొదట్లో ఉండేవారు. తర్వాత నారాయణ స్వామిని అంజాద్ బాషని కొనసాగిస్తూనే బూడి ముత్యాల నాయుడు, కొట్టు సత్యనారాయణ, పీడిక రాజన్న దొరకి చివరి రెండేళ్లలో ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు కూడా పార్టీలోనే ఉన్నారు, ఎవరు వెళ్ళిపోలేదు, పార్టీ వదిలైతే ఎవరు వెళ్ళిపోలేదు. కానీ ఇప్పుడు వాళ్ళ వాయిస్లు ఎక్కడా వినిపించట్లే, ఆళ్ళ నాని మినహాయిస్తే. ఆళ్ళ నాని అయితే ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం చూస్తే ఉప ముఖ్యమంత్రికి ప్రత్యేకమైన అధికారాలు లేకపోయినా రాజకీయంగా అధిక పెద్ద హోదా, ప్రభుత్వం గురి గుర్తించి ఇచ్చిన గౌరవం, దాంతో వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయి నాయకులుగా మాదిరిగానే పార్టీలో కీలకంగా ఉండేవారు. అలాంటిది వైసీపీ అధికారుల నుంచి దిగిపోయిన తర్వాత వీళ్ళు ఇప్పుడు పార్టీ తరపున డిప్యూటీలుగా చురుగ్గా వ్యవహరిస్తున్నారా అన్నది ఆలోచిస్తే కనుక ఆళ్ళ నాని అయితే బయటికి వెళ్ళిపోయారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ కేవలం ఏడాది పాటు మాత్రమే డిప్యూటీ సీఎంగా చేశారు. ఆ తర్వాత రాజ్యసభకు ఎంపీగా వెళ్ళిపోయారు. ఆయన రాజ్యసభ మెంబర్గా ఉంటున్నారు. తన పరిధిలో ఆయన రియాక్ట్ అవుతున్నారు. మరోవైపు చూస్తే మిగిలిన వారంతా సైలెంట్గా ఉన్నారు. కొందరు తమకు అప్పగించిన జిల్లా బాధ్యతలు చూస్తున్నారు. నిజానికి వీరిలో కొందరిని పిఏసీ మెంబర్స్గా కూడా వైసీపీ నియమించింది. Jagan ముఖ్యమంత్రిగా అప్పుడు Jagan ఉన్నప్పుడు, తర్వాత ఉప ఉప ముఖ్యమంత్రిగా చేసిన వారు పార్టీలో ఇబ్బందులు ఉంటే, ప్రతిపక్షంలో ఉంటే గట్టిగా గొంతు పెంచాల్సిన అవసరం ఉంటుంది కదా అనేది, అయితే తమ పరిధిలోనే వీరు రాజకీయాలు చేస్తున్నారు అనేది కూడా ఓకే, అక్కడైనా చేస్తే పర్లేదు. ప్రధానంగా ఇక్కడ వైసీపీ సామాజిక వర్గాల పరంగా పదవులు అప్పగించింది అప్పట్లో, సోషల్ ఇంజనీరింగ్. దాంతో వీరి మీద మరింత బాధ్యత అయితే ఉంది. వైసీపీకి ఇప్పుడు మాట్లాడే గొంతుకులు కావాలి ఖచ్చితంగా. వీరితో పాటు మొత్తంగా ఒక నలభై మందికి పైగా మంత్రులు రెండో విడత Jagan మంత్రివర్గంలో కూడా పనిచేశారు, మొదటి విడత రెండో విడత కలిపి. వారిలో కీలక శాఖలు నిర్వహించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఎటు చూసినా సరే ఒక రకమైన నిశ్శబ్దం కనిపిస్తోంది. కూటమి అధికారంలో ఉంది, ఏం మాట్లాడితే ఏం వస్తుందో, ఏ కేసులు పెడతారో, ఏం తవ్వుతారో అని వ్యక్తిగతంగా తమల్ని టార్గెట్ చేస్తారేమో అని చెప్పి పార్టీకి అంటీ ముట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు. దాంతో వైసీపీలో కీలకమైన బాధ్యతలు మోసిన వారే యాక్టివ్ రోల్ తీసుకోకపోతే మిగిలిన వాళ్ళ మా పరిస్థితి ఏంటి, మేము ఎక్కడ చురుగ్గా ఉండగలం అనేది కూడా కొంతమంది ఓపెన్గా మాట్లాడుతున్నారట. దీంతో మొత్తానికి ఇప్పుడు ఏరి ఆ డిప్యూటీ సీఎంలో ఐదుగురికి ఇచ్చి కూడా సామాజిక వర్గ కోణంలో ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురికి ఇప్పుడు ఒకరికే ఇచ్చారు Pawan కళ్యాణ్ గారికి. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారికి ఇచ్చారు కాబట్టి ఆ పదవి వాల్యూ అలా ఉండాలంటే వేరే ఎవరికి ఇవ్వకూడదని చివరికి నారా Lokesh గారికి కూడా ఇవ్వలేదు. కానీ అప్పుడు ఆయన అలా చూసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సామాజిక వర్గ కోణంలో ఐదుగురికి ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం అందరూ సైలెన్స్.